అడిగేసి నేను చూసుకుంటాను. తెలుగు ఎంత వచ్చింది? మార్నింగ్ నుంచి ఫుల్ ఫీవర్లో ఉండే. కేరళ. ఆ, నిన్న యాక్చువల్లీ కారణం హెల్త్ కాదు. నేను యాక్చువల్లీ ఇది సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి యూనివర్సిటీకి వెళ్ళాల్సి ఉండేది. సో అటు వెళ్దాం అనుకునే టైంకి నాకు పొద్దున్నే ఇంకా జలుబు. సండే రోజు ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం అనమాట, కొత్త ఇంటికి షిఫ్ట్ అయితే. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు వచ్చాం అనమాట. అక్కడ ఏంటంటే కొత్త ఇల్లు కదా, పెద్ద colony. Last time government houses ఇచ్చారు కదా. సో అటు రోజు మా అక్క వాళ్ళకి వచ్చింది, అటు షిఫ్ట్ అయ్యారు. జస్ట్ వెళ్ళాను, ఇక్కడ వాటర్ అయితే తాగాను అంతే, కొన్ని అయిపోయింది. సాయంత్రం ముగ్గు కాడతా ఉంది ఇంద్రా. నిన్న పొద్దున్న ఇంటికి వచ్చేసరికి, సారీ, ఇక్కడికి వచ్చేసరికి పొద్దున్న ఇక్కడికి వచ్చేసరికి ఇంకా స్టార్ట్ అయింది స్మెల్. మార్నింగ్ ఒక క్లాస్ చెప్పాను, ఇక అయిపోయింది. ఓకే, అర్థం అయిపోయింది. ఇప్పుడు ఆ యూనివర్సిటీకి వెళ్ళాలి, బైక్ డ్రైవ్ చేసుకుంటే అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళేసరికి ఎనిమిది అయిపోయింది, పని అయిపోయింది ఇక్కడ. ఓ, హైదరాబాద్ వచ్చేసారు అప్పటికి. చేసుకున్న ఫైన్ ఏది? చూడండి మీకు అర్థమవుద్ది. సెట్టింగ్స్ మార్చడం వల్ల చూద్దాం, పర్లేదు.
ఇప్పుడు చూడండి, సేమ్ ఇదే ఫేస్ కదా మీరు చేసింది. ఈ ఫేస్ మీద ఫ్లికర్స్ ఉన్నాయా చూడండి. చూడండి, ఫ్లికర్స్ ఎక్కడ కనిపిస్తున్నాయా? లేదు కదా. ఉమ్, అర్థం కాలేదు, అర్థం కాలేదు. ఆ, అవి ఉంటాయండి, ఎందుకంటే మనం దీన్ని నాయిస్ లాగా యాడ్ చేస్తాం కదా. బట్ కలర్ పిక్సెల్ డిటెక్షన్ అనేది కొంచెం చూసుకోవాలి, ఇది మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా. ఓకే, సో చూడండి ఇక్కడ దీనికి దానికి తేడా చూడండి ఇంతలా ఉంటుందో. ఓకే, షార్ప్ దీని ఒరిజినల్ ఏంటో చూద్దాం ఉండండి ఒకసారి. ఒరిజినల్ నుంచి ఈ ఫామ్ సినిమాటిక్. ఓకే, లేదు అంటే మీకు ఇంకో పని చేయండి, ఇక్కడ కలర్స్ అని ఉంది కదా. ఓకే, ఇదేనా కాదు, ఒక నిమిషం. రైట్, ఇక్కడ ఇన్పుట్ లట్ అని ఉంది కదా, లట్ ఈ ఇన్పుట్ లట్ మీరు ఫోటోషాప్ నుంచి క్రియేట్ చేసుకుని ఇక్కడ వేసుకోవచ్చు కూడా. ఓకే, అది కూడా చెప్తా మీకు. ఇంకా ఈజీగా ఉండాలంటే ఇక్కడ కొన్ని లట్స్ ఉంటాయి మనకి, మనం అడ్జస్ట్ చేసినవి కాకుండా ఇప్పుడు ఒరిజినల్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇది ఒరిజినల్, దీంట్లో ఇవన్నీ రీసెట్ కొట్టేసా, ఒరిజినల్ వచ్చేసిందా? ఇప్పుడు దాన్ని ఒకటి యాడ్ చేయండి చూడండి, అక్కడ లట్స్ వస్తున్నాయి కదా, డిఫాల్ట్ కొన్ని ఉంటాయి అన్నమాట. డన్. అసలు చూడండి ఇలా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట, మనం వాటిని వాడుకునే బట్టి ఉంటుంది అన్నమాట. ఓకే, సో మీరు బయట నుంచి కూడా తెచ్చిపెట్టుకోవచ్చు వీటిని. ఓకే, చూడండి ఒరిజినల్ ఎలా మార్చింది చూడండి. డన్. కలర్ గ్రేడింగ్లో ఇంకేమైనా ఉన్నాయా? అండ్ పిక్సెల్ డిటెక్షన్ మీరు ఎలా చేస్తారంటే, ఇక్కడ ఎస్ఎల్యూ ఉంది కదా, జనరల్గా మీరు కలర్ పిక్ చేసుకున్నప్పుడు ఏంటిది, ఓకే, జనరల్గా మీరు ఇలా కలర్ పిక్ చేసుకుంటారు కదా. ఓకే, ఇలా పిక్ చేసుకున్నప్పుడు ఇక్కడ మాస్క్ ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఇక్కడ ఈ లైన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, దీన్ని ఇంకా దీన్ని కూడా కొంచెం ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేసి ఈ సాచురేషన్ దీన్ని ఇంక్రీజ్ చేయండి. వస్తుందా? ఇప్పుడు దీన్ని ఇంక్రీజ్ చేయండి లైట్గా. బ్యాక్గ్రౌండ్ వచ్చేస్తుంది, బ్యాక్గ్రౌండ్ రాకూడదు. ఇప్పుడు వచ్చిందా ఫేస్? లాగండి లాగండి లాగండి, ఏం కాదు. ఫేస్ వచ్చింది, ఫేస్తో పాటు హెయిర్స్ కూడా వచ్చింది.
పర్ఫెక్టా? ఫేస్ వచ్చింది కదా. సో ఇప్పుడు దీన్ని మీరు ఏం చేస్తారంటే ఆ పిక్సెల్ డిటెక్షన్ మరి ఇక్కడ ఏమవుతుందంటే మరి ఇలా దగ్గరగా అయిపోతుంది, ఇట్లా హార్డ్ ఎడ్జ్ వచ్చేస్తుంది. సో దానివల్ల మన ప్లే అయినప్పుడు ఫ్లికర్స్ వస్తాయి. అర్థమవుతుంది మీకు ఆ బ్రేకేజ్ ఎలా వస్తుందో? చూడండి, మీకు అంటే డిఫరెన్స్ తెలుస్తుంది. చూడండి, ఆ బ్రేకేజ్ వల్ల సేమ్ అవే పిక్సెల్స్ లాగా ఉంటాయి చూడండి అవి. ఓకే, దాని వల్ల వస్తుంది అది. అదే ఇప్పుడు అడ్డు కొట్టారు అనుకోండి, చూడండి ఇప్పుడు స్మూత్గా ఉండటం వల్ల పిక్సెల్ అనేది బ్రేక్ అవ్వదు, బట్ స్టిల్ బ్రేకేజ్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే డీ నాయిస్ ని పెంచుకోవాలి అండ్ బ్లర్ ని కూడా పెంచితే ఆ ఎడ్జెస్ లో బ్లర్ యాడ్ చేసి స్మూత్ చేస్తుంది అనమాట. సో పిక్సెల్స్ అనేవి స్మూత్ గా ఉంటది. ఓకే, ఇప్పుడు మీకు ఆ పగిలిపోయిన ఫీలింగ్ వస్తుందా? లేదు కదా, that clear కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఏది కావాలనుకుంటే అది మార్చుకోవచ్చు మంచిగా. నాకు ఆరెంజ్ టోన్ కావాలయ్యా అనుకుంటే ఆరెంజ్ టోన్, గోల్డ్ టోన్. ఇప్పుడు ఈ మాస్క్ ఆన్ చేసి ఆఫ్ చేసి పెట్టుకోండి, వచ్చిందా గోల్డ్ టోన్ ఫేస్ మీద? సో అలా ఓకే, క్లియర్ కదండి. ఇంకా డౌట్స్ ఉన్నాయా ఇంతవరకు? చూడండి అక్కడ మీకు పిక్సెల్ లేదు, కొంచెం ఇది కొంచెం ఉంది, బట్ ఫైన్. ఎందుకంటే తేవాల్సిన ఇంకా మంచిగా చేస్తారు కలండి, జస్ట్ బేసిక్ పర్పస్ కోసం మాత్రమే నడుస్తుంది. ఓకే అండి, ఇంకేం లేవు డౌట్స్ అయితే? సో ఈ రోజు కూడా సేమ్ కార్దే తెచ్చుకుందాం, కార్ ఏమన్నా తెచ్చుకుందాం మనం. ఓకే, యాక్చువల్లీ నేను కాపీ చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను, ఈరోజు కొంచెం తల పట్టేసింది నాకు. ఓకే, కొంచెం ఏమనుకోకండి అది కార్ది. ఓకే, ఫస్ట్ వెబ్సైట్లో సో రాగా ఉన్న ఫుటేజెస్ ఏమున్నాయి చూడండి, అన్ని గ్రేడెడే ఉన్నాయి, రాలో ఏం లేవు, ఇవన్నీ కలర్ గ్రేడ్ అయ్యే ఉన్నాయండి. బ్యాక్ వెళ్తాం, ఇంకొకటి చూద్దాం. యూట్యూబ్లోకి వెళ్తే యూట్యూబ్లో కూడా దొరుకుతాయండి మంచి.
గ్రేడెడ్. పని చేద్దాం, డౌన్లోడ్స్ ఉండాలి, అవే తీసుకుందాం లేండి. మీకు ఏమైనా కొత్తది దొరికితే దాంతో ట్రై చేయండి. పని చేద్దాం, కారు రేపు నేను తీసుకొస్తానండి. ఇప్పుడు నేచర్ కలర్ గ్రేడింగ్ ఎలా చేయాలో చూద్దాం. లైక్ గ్రీనిష్ కలర్ గ్రేడింగ్ ఎలా ఉంది ఇప్పుడు ఫిమేల్ చూసారు, లైక్ క్యారెక్టర్ ఎలా చేయొచ్చో అర్థమైంది. మరి ఇప్పుడు వీటి పరిస్థితి ఇవి కూడా చేయాలి కదా మనం, ఇవి ఎలా చేయొచ్చు చూద్దాం ఒకసారి. సేమ్ అదే ఎలాంటి ప్రాసెస్ ఉంటది. ఓకే, ఆల్మోస్ట్ అదే ప్రాసెస్. Right click. Okay, ఇక్కడ ఏంటంటే కలర్స్ సేమ్ యాజ్ is బాగా ఫేడ్ అయిపోయి ఉన్నాయి. ఓకే, ఇక్కడ మీరు కలర్లో పెట్టుకుంటే ఇది ఇక్కడ మనకి స్కోప్స్ అనేది ఒకటి రావాలి. ఆ, నో.
ఎంత తేడాగా ఉంది స్కేల్. ఇప్పుడు ఇప్పుడు ప్లే కొట్టండి, అది కూడా ప్లే అవుతుంది. డన్, అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటయ్యా అంటే మీకు తెలిసిందే. So where is this? Okay, so Lumetri color normal ఇంకేం టచ్ చేయలేము కదా. సో కొంచెం ఫస్ట్ మన కర్వ్స్ కలిపి ఏం చెప్పాను, ఇది highlights, mid tones and shadows, darks last. Okay, ఇవి black and white, shadows, mid tones, highlight. Okay, so ఇందులో మనం హైలైట్స్ ఇంక్రీజ్ చేద్దాం లైట్గా. ఓకే, అండ్ ఇక్కడ కాంట్రాస్ట్ పెంచుదాం అనమాట. డన్. ఇప్పుడు ఇంతవరకు చాలు, దీన్ని లైట్గా అప్ చేద్దాం పైకి. డన్. ఇప్పుడు బేసిక్ దానిలోకి వస్తే కాంట్రాస్ట్ లైట్గా ఇంక్రీజ్ చేసుకోవచ్చు మనం. ఓకే, సో కొంచెం తగ్గించుకొని హైలైట్స్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, షాడోస్ కూడా లైట్గా తగ్గించవచ్చు. వైట్స్ పెరగాలి, బ్లాక్స్ కొద్దిగా తగ్గాలి. చాలు. క్రియేటివ్ దాంట్లో క్రియేటివ్ దాంట్లో ఈ టింట్ ఇవన్నీ ఇప్పుడు వద్దు. కలర్ వీల్లో ఇది కూడా నెక్స్ట్ చూద్దాం. సో ఇప్పుడు ఇక్కడ మనకేం కావాలయ్యా అంటే ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో, ఓకే, ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో it should change little bit tintish colour. Okay, ఇక్కడ చూపించింది చూడండి. డన్. ఇక్కడ ఆ కలర్ యొక్క టెంపరేచర్ని you can increase degree. అదే సాచురేషన్ పెరుగుతుంది చూసారా. డన్. కొంచెం సాచురేషన్ పెంచుకున్నా. అండ్ ఇక్కడ ఈ సాచురేషన్ కాకపోయినా మీరు ఇలా కొంచెం పైకి వచ్చి ఇక్కడ ఈ సాచురేషన్ ఉంటుందో దీన్ని పెంచుకున్నా ఫైన్. లైట్గా, ఎక్కువ కాదండి, ఒక ten to twenty percent, that's all. Okay, so ఎడిటర్లో కలర్ని పిక్ చేసుకున్నాం బాగానే. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఎలా మార్చాలయ్యా మనం అంటే I need to change the colour into different. Okay, కొంచెం గ్రే మాస్క్ ఆన్ చేస్తే మీకు తెలుస్తుంది ఎక్కడెక్కడ ఏ చేసుకుంది ఏంటి అనేది. ఓకే, ఇప్పుడు ఇంకొక కలర్ యాడ్ చేద్దాం. This one mask, దానికి కొంచెం పెరిగే చూసారా. ఓకే, సో ఇక్కడ మీరు ఎస్ఎల్ఆర్ మార్చుకుంటే మనకి టోన్స్ మళ్ళీ మనకు వచ్చేస్తాయి అనమాట. ఓకే, సో నాకు ఈ మిడ్ టోన్ అనేది ఎలా కావాలంటే లిటిల్ ఆరెంజ్ టింట్ లో కావాలి. ఓకే, సో దాని మిడ్ టోన్ ని ఆరెంజ్ సైడ్ మూవ్ చేస్తున్నా.
ఓకే, హైలైట్స్ కూడా ఆరెంజ్ సైడే. నోటీస్ చేస్తున్నారా కలర్ చేంజ్ అవుతుంది అక్కడ? Done. Mask without mask. Okay, so మీరు అంతలా వద్దు అనుకుంటే ఇక్కడ నుంచి కలర్ పిక్ చేసుకోవచ్చు మీరు డైరెక్ట్గా. ఓకే, అర్థమైందా? లేదంటే గ్రీన్, గ్రీన్ కావాలంటే గ్రీన్. ఓకే, గ్రీన్ పెట్టుకున్నాం ఇక్కడ. లైట్గా టిల్ డౌన్ చేసుకుందాం. గ్రీన్ టింట్లో అలా పెట్టుకోవచ్చు అనమాట మనం. సో లైట్గా మిడ్ టోన్ ఇంక్రీజ్ చేద్దాం. ఓకే, సో దీంట్లో డీ నాయిస్ బ్లర్ కూడా లైట్గా యాడ్ చేస్తే బాగుంటుంది. టూ మచ్ అయిపోయింది, చాలు. ఓకే, సో క్రియేటివ్లోకి వెళ్ళిపోయి లిటిల్ ఫేడ్ అవుట్ ఎఫెక్ట్ ఇస్తే లిటిల్ వైబ్రేట్ వైబ్రెన్స్ పెంచి సాచురేషన్ లైట్ తగ్గిస్తే మైల్డ్గా ఎక్స్పోజర్. హైలైట్స్ ఇంక్రీజ్ చేసుకొని వైట్స్ లైట్గా డౌన్ చేసుకుందాం. Increase. Okay, like this you can try. Okay, and green కి జనరల్గా ఆరెంజ్ టోన్ బాగా అంటది. ఓకే, ఆరెంజ్ టోన్ మీరు ట్రై చేయవచ్చు. ఓకే, సో ఆరెంజ్ టోన్ కొంచెం అటు ఇటు మార్చి you can try. Okay, so try చేయండి. నాకు ఇంకా చెప్పడానికి వస్తలేదు, ఇంకా చాలా చెప్పాలి, నా మొత్తం తల పట్టేసింది. ఓకే, లైట్గా టెంపరేచర్ కూడా you can increase. Okay, ఇది కూల్ టెంపరేచర్ ఉంది కదా, మనం కూల్లోకి తీసుకెళ్ళచ్చు. ఓకే, వర్షం పడుతున్న టెంపరేచర్ కాబట్టి లిటిల్ కూల్. టింట్ కూడా you can change up like this. Too much అయిపోయింది, చూసుకుందాం అది. Creative film fade light this.
ఓకే, బేసిక్ కరెక్షన్స్లో ఎక్స్పోజర్ అండ్ కాంట్రాస్ట్ లైట్ ఉంచితే will be done. స్టార్టింగ్లో చూడండి ఎంతలా ఉందో ఇది, ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చాం. ఓకే, అర్థమవుతుంది కదా మీకు? ఓకే, సో ఈరోజు కలర్ గ్రేడింగ్ ట్రై చేయండి. ఓకే, నేను రేపు ఎలాగోలా చెప్పేస్తాను. ఓకే, రేపు మెయిన్ ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి. ఈరోజు నాకు చెప్పడానికి కొంచెం మీ కళ్ళు మంటెట్టిపోతుంది. ఓకే అండి, స్టాప్ చేద్దాం. ఓకే, ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఓకే.